శ్రీవారి అనుగ్రహంతో బ్రహ్మోత్సవాలు సక్సెస్ అయ్యాయి. టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ వెల్లడి. బ్రహ్మోత్సవాల విజయవంతానికి శ్రమించిన అధికారులు, సిబ్బంది, సేవకులకు అభినందనలు తెలిపిన ఈవో. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించిన బ్రహ్మోత్సవాలు విజయవంతం పట్ల ఈవో సంతృప్తి వ్యక్తం చేశారు. బ్రహ్మోత్సవాలలో టీటీడీ ఏర్పాట్లు, సదుపాయాలపై భక్తులు వంద శాతం సంతృప్తి వ్యక్తం చేశారని ఈవో అన్నారు. మాడ వీధుల్లోని గ్యాలరీలలో షెడ్లు నిర్మించాలని మెజారిటీ భక్తుల నుండి ఫీడ్బ్యాక్ వచ్చిందన్నారు. అధునాతన టెక్నాలజీతో గ్యాలరీల్లో షెడ్లు ఏర్పాటుపై ప్రణాళిక రూపొందించమని ఇంజనీరింగ్ విభాగాన్ని ఆదేశించమన్నారు. భక్తుల కోరిక మేరకు వచ్చే ఏడాది బ్రహ్మోత్సవాల్లో గ్యాలరీలో షెడ్లు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు.
మాడా స్ట్రీట్స్లో మేము గ్యాలరీస్లో వెళ్ళేటప్పుడు మీరు చూసి ఉంటారు, వందలాది అంటే వందలాది మంది మనం ఇంటరాక్ట్ అయినాం. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఒకటే, అంటే ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఫోర్ డేస్ వెదర్ బ్రహ్మాండంగా ఉండింది, మంచి క్లౌడీ వెదరు, వర్షం లేదు, ఎండ లేదు. ఆ రోజు గరుడ సేవ నాడు ఉదయం లంచ్ వరకు ఏమో తీవ్రమైనటువంటి ఎండ ఉండింది. ఆఫ్టర్ that ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వర్షం పడింది. సో వచ్చింది ఫీడ్బ్యాక్ ఒకటే, అంటే ఈ మాడా స్ట్రీట్స్లో కూడా ఏమైనా షెడ్ లాంటిది ఉంటే బాగుంటుంది అంటే ఇంకా వేరే ఏ ఇంకా అన్ని హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా ఉన్నాయి అందరూ తెలియజేశారు. సో దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు సి గారికి, అంటే మీరు ఇప్పటి మీడియాకి రెడీ చేసామంటే ఇంకా నేనే మాట్లాడేది. సో రథ సప్తమికి అని చెప్తాను, అప్పుడు పెట్టింది నేనే. సి రథ సప్తమికి అవే చెప్తాను ఒకసారి మీరు వింటేనే కదా. ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి సిఈ గారు ఏం అభిప్రాయపడ్డారంటే రథ సప్తమి ఫిబ్రవరిలో వస్తుంది, ఆ రోజు నుండి వెదర్ కండిషన్స్, వర్షము, గాలి స్పీడు ఇవంతా అంటే ఆ షెడ్స్కి కన్వీనియంట్గా ఉంటుంది. సెప్టెంబర్ అక్టోబర్లో అంటే వర్షం ఎక్కువ వచ్చే ప్రమాదం ఉంది, అదేవిధంగా విండ్ స్పీడ్స్ ఎక్కువ ఉంటాయి, కాబట్టి ఆ షెడ్స్ పడిపోయే ప్రమాదం ఉంది. పడిపోతే కనుక అక్కడ స్టాంపీడ్ జరిగి చాలామంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఆ రోజు నుండి అధికార యంత్రాంగం అభిప్రాయం. దానివల్ల మనం ముందుకు వెళ్ళలేకపోయాం, అది వాస్తవం. అయితే ఇప్పుడు మళ్ళీ సేమ్ థింగ్, చాలామంది భక్తులు ఇది ఫీడ్బ్యాక్ ఇచ్చారు కాబట్టి నేను సి గారికి రిక్వెస్ట్ చేశాను. అంటే ఇప్పుడు టెక్నాలజీ మారిపోతూ ఉంటుంది, ఆ రోజుకి ఇప్పటికీ ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ అయింది. సో కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉంటాయి, కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము అంటే వెదర్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని. కాబట్టి నేను సి గారిని రిక్వెస్ట్ చేశాను, డెఫినెట్గా ఇప్పుడు మనకి ఉన్నటువంటి మెయిన్ ఫీడ్బ్యాక్ ఇదే కాబట్టి దీని మీద ఏదో ఒకటి టెక్నికల్ సౌండ్ అంటే మళ్ళీ కొలాప్స్ అయిపోయి భక్తులకి ఇబ్బంది లేకుండా ఎటువంటి రిస్క్ లేకుండా ఎంతవరకు మనం చేయగలుగుతాము అది డీటెయిల్గా స్టడీ చేయమన్నాను. అంటే స్టడీ చేసుకొని మనం వీలైనంత వరకు దాన్ని నెక్స్ట్ బ్రహ్మోత్సవంలో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలనేది నేను వారికి క్లియర్ కట్ డైరెక్షన్ ఇచ్చాను. సరే, రఫ్ స్కెచ్ ఏదో గీశారనుకోండి, బట్ డీటెయిల్ స్టడీ కావాలి కాబట్టి ఆ డీటెయిల్ స్టడీతో ముందుకు వెళ్తాం. అంటే ఈ ఫీడ్బ్యాక్ని మేము సీరియస్గా తీసుకుంటున్నాం, డీటెయిల్ స్టడీ చేయాలి. సిమిలర్లీ ఇప్పుడు మీరు చూసి ఉంటారు, విద్యుత్ దీపాలంకరణల మీద బ్రహ్మాండంగా సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే అంటే నైట్ బాగా కనపడతాయి, డే టైంలో మీరు చూస్తే ఆ బ్యాంబూ పోల్స్ ఇవన్నీ అధ్వానంగా కనపడతాయి. సో అది కూడా సేమ్ థింగ్. ఆ టెక్నాలజీ ఇప్పుడు ఆ బ్యాంబూ పోల్స్ పెట్టేసి ఆ విద్యుత్ దీపాలంకరణ చేయాలని మనం ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అంటే వారు చేసినటువంటి చదువుకున్నటువంటి బీటెక్ నైన్టీన్ ఎయిటీ టూలో చదువుకున్నారు అనుకోండి, అప్పటి నుంచి ఇదే టెక్నాలజీ మనం వాడుకుంటా ఉన్నాం. సో వారిని రిక్వెస్ట్ చేశాను, అంటే కొత్త టెక్నాలజీసు, కొత్త మెటీరియల్స్, లైటింగ్ ఏ విధంగా చేయగలుగుతాము అని చాలా వచ్చి ఉంటాయి ఇప్పటికే. సో అవి కూడా ఇప్పుడు నుంచి, అంటే మళ్ళీ ఇప్పుడు మామూలుగా మనం ఏంటంటే బ్రహ్మోత్సవంకి ఒక రెండు మూడు నెలల క్రితము హడావడి మొదలైపోతుంది, అప్పుడు అడ్మిన్ శాంక్షన్ ఇవ్వడము, టెండర్ పిలవడము, ఇంప్లిమెంట్ చేయడం సరిపోతుంది. అట్లా కాకుండా ఇప్పుడు నుంచి కొత్త టెక్నాలజీస్, కొత్త మెటీరియల్స్ ఏమున్నాయి, ఏ విధంగా మనం ఇంకా అందంగా దాన్ని ఎలక్ట్రిక్ లైటింగ్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు కూడా స్టడీ చేయమన్నాను. సో అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్, అంటే భక్తుల నుంచి సాటిస్ఫాక్షన్ వ్యక్తం అయినా కూడా ఇంకా ఫర్దర్గా ఏ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణ ఇంకొకటి చెప్తాను మీకు. ఉదాహరణగా దేవాలయం లోపల ఇప్పుడు మనం ఫ్లోరల్ డెకరేషన్ చేస్తాం, లైటింగ్ డెకరేషన్ చేస్తాం. అదే ఒకసారి నేను అక్కడ లోపల నిలబడి చూసింది అంటే, ఇప్పుడు లైటింగ్ వాళ్ళు లైటింగ్ చేశారు ఫస్ట్, తర్వాత ఫ్లోరల్ వాళ్ళు వచ్చి ఫ్లోరల్ పెట్టేశారు దాని మీద. సో ఆ కొన్ని కొన్ని సందర్భాలు.